నీ హోంవర్క్లు అన్నీ అయిపోయినాయా? నాకు ఇంకా కొన్ని ఉన్నాయి అన్నయ్య.
మరి వెళ్ళి రాసుకోవచ్చు కదా, ఇక్కడ నా బుర్ర ఎందుకు తింటున్నావు?
అన్నయ్య అలా కాదన్నయ్య, ఈరోజు స్కూల్లోని మా పెందో వాళ్ళ అన్నయ్య నన్ను కొట్టేలన్నయ్య.
నిన్నెందుకు కొట్టాడమ్మా? అసలు ఏం చేశాడు? మా చెల్లెని కొడతా కాడికి ఎంత ధైర్యం అది?
నేను అసలు ఏమి చేయలేదన్నయ్య. మా ఫ్రెండ్ని చాక్లెట్లు తింటుందని చాక్లెట్ ఇమ్మన్నాను, అది నాకు చాక్లెట్ ఇవ్వలేదు. ఇవ్వలేదని చెప్పేసి దాని పెన్సిల్ ఇరిగిట్టేసి కొట్టాను అంతే అన్నయ్య.
ఏంటేంటి అంతేనా? చెయ్యాల్సిన కోతి పనులు అన్నీ చేసి ఇలా వచ్చి చెప్తున్నావా? నీకు అసలు భయం ఉందా?
అలాగంటావేంటి అన్నయ్య? నువ్వు నాకు సపోర్ట్ చేయాలి కదా, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావేంటి?
ఏంటి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నానా? నువ్వు చేసిన కోతి పనులు కాకుండా మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నానని చెప్తున్నావా? ఉండు.